Welcome to TG24TV. నేను సుమలత. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 130 డివిజన్ పరిధిలోని సూరారం కాలనీ శ్రీ వినాయక యువజన సంఘం భవానీ నగర్ లో పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సూరారం కాలనీ భవానీ నగర్ లో శ్రీ వినాయక యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహించు గణపతి నవరాత్రి ఉత్సవాల కొరకు 25 అడుగుల మట్టి గణనాథుని ప్రతిమను భవానీ నగర్ లోని మండపం వద్దనే తయారు చేయుటకు పంతులు రవికుమార్ కర్రపూజ కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో శ్రీ వినాయక యువజన సంఘం అధ్యక్షులు Seelam Ravindra Kumar, general secretary Gummadi Shyamrao, treasurer S Venugopal, vice president Narottam Reddy, committee సభ్యులు శీలం శ్రీకాంత్, అరవింద్, సాయి కుమార్, మారి వెంకటేష్, విజయ్ భాస్కర్, మహేష్ యాదవ్, advisor Ramesh Raju, Yadav Rao, Sunny Goud, Sai crane owner Madhavarao, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
విధంగా మీకు విద్య నేర్పినటువంటి గురువులకు, మీ ఇష్టదైవానికి, కులదైవానికి, గ్రామ దైవానికి కూడా నమస్కారం చేసుకోండి. ఓం మాతృభ్యో నమః, ఓం పితృభ్యో నమః, ఓం ఆచార్య దేవతాయ నమో నమః. తీసుకొని ఎడమ చేతి కంకణ అధిష్టాన దేవత ధ్రువంతే నో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం తదేవ లక్ష్మీం స్మరామి. ఓం లక్ష్మీం శ్రీరంగధామే నారాయణ నమోస్తుతే. అగ్నే అత్రివన్మనసా గృణానో నమో వ్రాతపతయే నమో ప్రమదపతయే నమో గణపతయే శరణాత్వం సర్వతో జయమంగళం. దివ్య పద్యముద్రీపానం సమర్పయామి. స్వామివారికి దించండి. ఆనంద
కారుణ్య భావేన రక్ష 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 గణాధిపతే నమో నమః.
శ్రీ వినాయక యువజన సంఘం ఆధ్వర్యంలో గత 35 సంవత్సరాలుగా ఇక్కడే గణపతిని ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఒక 13 సంవత్సరాల నుండి మట్టి గణపతిని చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క భవానీ నగర్లో ఈరోజు గణపతి యొక్క మహాగణపతి యొక్క కర్రపూజ మొదలు చేయడం జరిగింది. ఈ సంవత్సరము గణపతి ఏ విధంగా ఉంటుందంటే సముద్ర మదనంలో గణపతి ఆవిర్భావం జరుగుతుంది కాబట్టి ఆ యొక్క సన్నివేశంతో మేము ఈ సంవత్సరము ఈ యొక్క గణనాథుని 25 అడుగుల ఎత్తుతో ప్రతి సంవత్సరం లాగానే ఇక్కడే ప్రతిష్ఠ చేసి అదేవిధంగా 13 రోజుల తర్వాత ఇక్కడే నిమజ్జనం చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా మా యొక్క వినతి, మన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భవానీ నగర్కు వచ్చి దేవుణ్ణి దర్శించుకోగలరని చెప్పి శ్రీ వినాయక యువజన సంఘం తరపున ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
గత 35 సంవత్సరాలుగా ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నటువంటి మన వినాయక ఉత్సవాల్లో భాగంగా ఈరోజు కర్రపూజ కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా మా యొక్క స్నేహితులు, ఆప్తమిత్రులు మరియు మా వినాయక సంఘం కార్యకర్తలు అందరం కలిసి ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందుకు గాను మా సహకరించినటువంటి మా మిత్రులందరికీ మా వినాయక తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please do subscribe TG24TV.